దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేను ఈ వీడియోలో మేము ఉగాండాలో దీపావళి పండుగ ఎలా చేసుకున్నామో అనే విషయాన్ని వీడియో ద్వారా చూపిస్తూ, ఈ దీపావళి పండుగ రోజు చాలా మందికి దిబ్బు కొట్టే, అదే దివిటి కొట్టే సాంప్రదాయం అయితే ఉందండి. అయితే ఈ దిబ్బు ఎలా కొట్టాలి, ఎవరు కొట్టాలి, ఎప్పుడు కొట్టాలి, ఎందుకు కొట్టాలి, ఇవన్నీ విషయాలు నాకు మా అమ్మమ్మ గారు చెప్పారండి. అదే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో చూస్తూ నేను చెప్పే కథ వినేసేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు దిబ్బు ఎలా కొట్టాలి అంటే, దీన్ని గోంగూర కాడలతో, అదేనండి గోకర్రలు ఉంటాయి కదా, అవి పువ్వులు కాయలు ఉంటే కనుక వాటిని తీసుకోవాలి. అవి లేకపోయినా కూడా పర్వాలేదు. ఆ గోంగూర కాడలకి మనం ఒక తెల్లని వస్త్రం ఏదైనా సరే కొత్తది తీసుకుని దాన్ని పొడవుగా ఒత్తుల్లాగా తీసుకుని వాటిని ఒక అరగంట అలా సేపు మంచిగా కొబ్బరి నూనెలో దాన్ని నానబెట్టాలి. నానబెట్టిన ఒత్తుల్ని ఇట్లా గోగు కర్రల మీద వేసుకుని, అదేనండి గోంగూర కాళ్ళ మీద వేసుకోవాలి. ఆ ఒత్తుల్ని మనం దీపంతో వెలిగించుకుని దక్షిణం వైపు నించుని ఆ ఒత్తుల్ని అన్నిటి కూడా వెలిగించుకోవాలి. అవి కొంచెం మండినాక పిల్లలతో దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి అని చెప్పి మూడు సార్లు చెప్పిస్తూ దాన్ని నేల మీద ఇట్లాగా మనం కొట్టి దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి అని చెప్పి కొట్టించాలండి. అలా కొట్టిన గోకర్ని దక్షిణ వైపు చూపించి దక్షిణ వైపు ఉంచేయాలి వాటిని. తర్వాత పిల్లలు అక్కడే బయట నించుని కాళ్ళు కడగాలి. వాళ్ళకి కాళ్ళు కడుక్కున్న తర్వాత స్వీట్ తినిపించి అప్పుడు మాత్రమే వాళ్ళని లోపలికి తీసుకురావాలి. అయితే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ గారిని అడిగాము, అసలు ఎందుకు ఈ గోంగూర కాళ్ళకి ఇట్లా ఒత్తులేసి ఎందుకు కాలుస్తున్నాము అడిగితే ఆవిడ మాకు చెప్పిన కదండి. అదేంటంటే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలు ఖచ్చితంగా మన ఇళ్ళకి వస్తారట. ప్రతి అమావాస్యకి పితృదేవతలు ప్రతి వంశంలోనూ కూడా మూడు తరాల వాళ్ళు పితృలోకంలో ఉంటారట. వాళ్ళు ప్రతి అమావాస్యకి కూడా మన ఇంటికి వచ్చి మనం ఎలా ఉన్నాము ఏంటి అని చెప్పి చూసి వెళ్తారట. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి అమావాస్యకి అపరాహ్న వేళ మాత్రమే వస్తారట. కానీ ఈ దీపావళి రోజు మాత్రము సాయంత్రం సమయంలో వస్తారటండి. అయితే వాళ్ళకి ఈ దివిటీలు ఎప్పుడైతే దక్షిణముఖంగా నించుని ఈ దివిటీలు వెలిగించి ఆ వెలుగు చూస్తామో, మనం చూపిస్తామో దక్షిణం వైపు, ఆ వెలుగులో వాళ్ళు పయనిస్తారట. వెళ్ళేటప్పుడు వాళ్ళకి చివరి దాకా అంటే పితృలోకం చేరుకునే వరకు కూడా ఈ దివిటీల యొక్క కాంతి వాళ్ళకి కనిపిస్తుందట. దానికి వారు చాలా సంతోషపడి ఆ పిల్లల్ని అలాగే ఆ పిల్లల యొక్క కుటుంబం అందరూ కూడా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని వాళ్ళు మంచిగా దీవెనలు ఇస్తారటండి.
ఈ కథ నాకు మా అమ్మమ్మ గారు చెప్పారు. అంటే దివిటీలు కొట్టడం వెనక కారణం ఏంటి అనేది మా అమ్మమ్మ గారు నాకు ఇలాగని చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్టో రాంగో నాకైతే తెలియదండి, కానీ నేను మా పిల్లలకు కూడా ఇదే చెప్పాను. ఈ రకంగా మేము ప్రతి సంవత్సరము కూడా దివిటీలు కొడతామండి. ఈ సాంప్రదాయాన్ని మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఎంతమందికి తెలుసు, మీలో అసలు ఎంతమంది దివిటీలు కొట్టారో చెప్పండి అండి. దీపావళి పండుగ అంటే పిల్లలకి చాలా ఇష్టమైన పండుగ కదండి. ఇంకా ఆ రోజు సాయంత్రం ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు క్రాకర్స్ కాల్చుందామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో ఆ రోజు సాయంత్రం ఏంటంటే పిల్లలు చాలా మంది చాలా హుషారుగా చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి అమావాస్యకి పితృదేవతలు మధ్యాహ్నం వచ్చేది, ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు మాత్రం సాయంత్రం సమయంలో వస్తారు. ఆ టైంలో పిల్లలు కూడా చాలా హుషారుగా ఉంటారు కదండి. ఇవంతా చూసిన పితృదేవతలు ఈ ఇల్లు, ఈ ఇంట్లో వారందరూ కూడా కలకాలం ఇది ఎల్లప్పుడూ కూడా ఇలాగే సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఆశీర్వదించి మళ్ళీ పితృలోకానికి పయనిస్తారటండి వాళ్ళు. దీంతో పాటుగా ఇంకొక కారణం కూడా చెప్పేవారండి మా అమ్మమ్మ గారు నాకు. ఏంటంటే ఎవరైతే దిబ్బు కొడతారో వాళ్ళకి ఎలాంటి దిష్టి దోషాలు తగలవు, ఏదైనా ఉన్నా కూడా అలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పి చెప్పేవారు. సో అందుకని దిబ్బు కొట్టాలి అని చెప్పి చెప్పేవారు. కానీ ఈ దిబ్బు ఈ దిబ్బు కొట్టే సాంప్రదాయము ఈ చాలా మందికి అంటే చాలా మందికి తెలియదండి. అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడట్లేదు కూడాను. కానీ దీనివల్ల అయితే ఈ దిబ్బు కొట్టడం వల్ల ప్రయోజనాలు అయితే ఇన్ని ఉన్నాయండి. మరి మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. మేము మాత్రం ప్రతి సంవత్సరము ఎంత వయసు వచ్చినా సరే మేమైతే దిబ్బు కొడతామండి. అయితే మా అమ్మమ్మ గారిని తర్వాత మేము అడిగాము, చిన్నపిల్లలు మాత్రమే కొట్టాలా లేకపోతే ఎంత వయసు వారైనా కొట్టచ్చునా అని చెప్పి అని అడిగాము. ఇంకా ఆవిడ ఏమన్నారంటే, లేదు దిబ్బు ఎవరైనా సరే కొట్టచ్చు, కానీ మ్యాక్సిమం ఇదేంటంటే మగపిల్లలు పది సంవత్సరాలు వచ్చే వరకును, ఆడపిల్లలు అయితే కనుక మెచ్యూర్ అయ్యే వరకు అంటే రజస్వలు అయ్యేంత వరకు ఈ దిబ్బు కొట్టచ్చును అని చెప్పి చెప్పారు. ఈ రకంగా మనం మన అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, తాతలు వీళ్ళతో కలిసి ఉండడం వల్ల ఏంటంటే అండి మనకి ఎన్నో ఎన్నో విషయాలు తెలుస్తాయి. అంటే ఈ సాంప్రదాయం వెనక కారణం కూడా ఏదో ఒకటి ఉంటుంది. ఆ కారణం అవన్నీ కూడా ఖచ్చితంగా తెలుస్తాయి. కానీ కనుమరుగైపోతున్న ఈ దిబ్బు కొట్టే ఆచారాన్ని మళ్ళీ అందరూ మొదలెడితే బాగుంటుంది కదండి. మరి ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.